Hello everyone, welcome back to me Karthi food vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి పంజాబీ స్టైల్లో రాజ్మా కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే, ఒక రాజ్మా ఉంటే ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా తయారు చేసుకునే రెసిపీ అండి ఇది. చాలా హెల్తీ ఫుడ్ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. చాలా హెల్తీ ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ ఉంటాయి కదండి రాజ్మాలో. చాలా హెల్తీ ఫుడ్, మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా నేను 150 గ్రామ్స్ రాజ్మాని తీసుకున్నాను. నైట్ అంతా నానబెట్టుకోండి, వాటర్ నీట్గా వాష్ చేయండి. అదే వాటర్ మనం కుక్కర్లో వేసి ఉడికించుకునేటప్పుడు యూజ్ అవుతుంది కదా, ముందే వాష్ చేసుకొని నైట్ అంతా నానబెట్టుకోండి. ఒక 8 అవర్స్ అండి. నైట్ అంతా నానబెడితే 8 అవర్స్లో ఈజీగా నానిపోతాయి. ఇలా 8 అవర్స్ బాగా నానితేనే మనకి టేస్టీగా వస్తాయి, మంచిగా కుక్ అవుతాయండి రాజ్మా అనేది. ఇలా నానిన తర్వాత వాష్ చేసుకొని మనం కుక్కర్లో వేసుకొని నానబెట్టుకున్న వాటర్ని యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ యాడ్ చేయండి. దీన్ని మనం ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. మీరు ఉడికిందా లేదా దాన్ని బట్టి విజిల్స్ పెట్టుకోండి. మాకైతే 3 to 4 విజిల్స్లో కుక్ అయిపోయిందండి. ఎంత నానితే అంత బాగా వస్తుందండి కర్రీ. ముందే కొంచెం చల్లారిన తర్వాత 4 విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత ఇలా హోల్స్ ఉన్న బౌల్లోకి టర్న్ చేసుకోండి. వాటర్ని ఎక్స్ట్రాక్ట్ చేయండి. ఆ వాటర్ని వేస్ట్ చేయకండి, మనం గ్రేవీలోకి యూజ్ చేస్తాం తర్వాత. ఇలా నేను గ్రేవీ కోసం టమాటో, ఆనియన్, పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇలా చాప్ చేసి పెట్టుకున్నాను టమాటో, ఆనియన్, పచ్చిమిర్చిని చిన్నగా. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకోండి. పోపు గింజల్ని, జీలకర్ర, ఆవాలు కలిసిన పోపు గింజలను యాడ్ చేసుకొని చాప్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయండి. అలాగే ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం వేగనివ్వండి. కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. కొంచెం కుక్ అయిన తర్వాత దాంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వండి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఆయిల్లో. ఇలా కొంచెం బాగా వేగాలండి ఇవన్నీ కూడా. కొంచెం వేగిన తర్వాత దాంట్లోకి ఇప్పుడు మనం హాఫ్ టేబుల్ స్పూన్స్ అంత పసుపుని యాడ్ చేసుకోండి. పసుపును ముందే వేస్తే మాడిపోతూ ఉంటుందండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆనియన్స్ ఇవన్నీ కొంచెం మగ్గిన తర్వాత వేసుకుంటేనే బెటర్ అండి పసుపుని. పసుపు వేసిన తర్వాత ఒక 2 సెకండ్స్ కూడా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ముందే కట్ చేసి పెట్టుకున్న టమాటోని యాడ్ చేసుకోండి.
మనకి గ్రేవీకి తగ్గట్టుగా తీసుకోండి టమాటోలు. మేము తీసుకున్న 150 గ్రామ్స్ రాజ్మాకి ఒక 4 టమాటోస్ తీసుకున్నామండి గ్రేవీ కోసము. ఇలా బాగా కొంచెం టమాటోల నుంచి వాటర్ ఎక్స్ట్రాక్ట్ అయ్యి స్మూత్గా మొత్తం గ్రేవీ లాగా కుక్ అయ్యేంత వరకు బాగా కుక్ అవ్వనివ్వండి టమాటోస్ని. తొందరగా కుక్ అవ్వాలంటే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా మూత పెట్టండి, వాటర్ అంతా బయటకి ఎక్స్ట్రాక్ట్ అయిపోతాయి, ఈజీగా కుక్ అయిపోతుంది, గ్రేవీ వస్తుంది మనకి. ముందే నానబెట్టుకుని ఉడకబెట్టుకున్న రాజ్మాని కుక్ అయిన తర్వాత యాడ్ చేసుకోవడమే అండి ఇందులోకి. రాజ్మా ఆల్రెడీ ముందే నానబెట్టాము అండ్ కుక్ చేసాం కాబట్టి కొంచెం ఒక రాజ్మా వేసిన తర్వాత ఈజీగా అయిపోతుందండి కర్రీ, పెద్దగా కుక్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒక 2 సెకండ్స్ అలా రాజ్మా వేసి ఆయిల్ ఇవన్నీ ఉంటాయి కదా, కొంచెం కుక్ అయిన తర్వాత దాంట్లోకి ఇంకా అన్నీ యాడ్ చేసుకోవడమే. 1 టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఉప్పు వేసానండి. వేసి బాగా మిక్స్ చేసుకోండి అన్నీ కలిసేలాగా. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ అండి, అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. మనం ముందే వాటర్ ఎక్స్ట్రాక్ట్ చేసుకున్నాం కదండి కుక్కర్లోంచి, అవి రాజ్మా సపరేట్ చేసుకున్నప్పుడు ఆ వాటర్ని యాడ్ చేయండి. ఎందుకంటే మనం ఉడకబెట్టినప్పుడు ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ అందులోనే ఉంటాయి కాబట్టి అవే వాటర్ యూజ్ చేయండి. ఆ వాటర్ వేసి ఆ వాటర్ మొత్తం కుక్ అయ్యి బబుల్స్ లాగా వచ్చేంత వరకు మూత పెట్టి ఇలా బబుల్స్ ఫామ్ అయ్యేంత వరకు కుక్ చేయండి, గ్రేవీ అంతా ఫామ్ అయ్యేలాగా. దాంట్లోకి ఫైనల్గా ఇప్పుడు ధనియాల పొడిని 1 టేబుల్ స్పూన్ అంతా, కావాలంటే 1 టేబుల్ స్పూన్ అంతా, హాఫ్ టేబుల్ స్పూన్ are garam మసాలాని యాడ్ చేసుకోండి. ముందే స్పైసెస్ వేస్తే గరం మసాలా అవసరం లేదండి, నేను స్పైసెస్ వేయలే కాబట్టి గరం మసాలాని యాడ్ చేస్తున్నాను. కొంచెం కుక్ అవ్వనియండి, మసాలా వేసాం కాబట్టి కొంచెం ఒక 2 సెకండ్స్ కుక్ అయిన తర్వాత దాంట్లోకి ఫైనల్గా కొత్తిమీరని యాడ్ చేసుకోవడమే అండి. అంతే అండి, చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ ఇంకా కావాలి అంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి చూపిస్తాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone. Let's see in the next vlog. అందరూ వీడియోని స్కిప్ చేసి చూస్తున్నారండి. మీరు అన్ని ప్రాసెస్ అంతా కంటిన్యూస్గా చూస్తేనే మీకు ప్రాసెస్ ఎలానో తెలుస్తుంది కదా. సో స్కిప్ చేయకుండా చూడండి వీడియోని, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.